నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఈరోజు మనం యోగిని గబ్బిట ఇందుమతమ్మ గారి గురించి తెలుసుకుందాం. మహనీయుల జన్మలు అరుదుగా సంభవిస్తూ ఉంటాయి. సాధన అనేది జన్మ జన్మల సాఫల్యం. క్రిందటి జన్మలలో చేసిన సాధనా తపస్సుల వల్ల మహనీయులు వారికి అనువైన కుటుంబాలలో సాధన మరల సాగించటానికి వీలైన చోట జన్మిస్తారు. దానికి వారి తల్లిదండ్రుల తపఃఫలం కూడా కొంత కారణమవుతుంది. కృష్ణా జిల్లా తలకటూరు గ్రామంలో దేవరకొండ సుబ్బయ్య వెంకమ్మలకు వారి పూర్వ జన్మఫలం వల్ల నలుగురి సంతానంలో మూడవ ఫలంగా ఇందుమతి జన్మించారు. చిన్నతనం నుంచి దైవభక్తి కలిగి మిగిలిన వారికంటే ఇందుమతమ్మ భిన్నంగా ఉండేది. ఆటలలో పూజలు చేస్తూ తోటి పిల్లలతోనూ చేయిస్తూ కాళ్లకు పసుపు పారాణి బొట్టు పెట్టుకుని దేవుని ఊరేగింపుల లాంటి వాటిలో పాల్గొనేది. ఆమె నోటి వెంట వచ్చిన ప్రతి మాట సత్యంగా పరిగణింపబడుతూ ఉండేది. చూసేసరికి ఆశ్చర్యం. చిన్నపిల్ల మాటగా చూద్దామంటే వీలు కాకుండా ఉండేది. చిన్నతనంలో అన్నకు జబ్బు చేస్తే వెంకటేశ్వర స్వామి ఆవహించి కొండకు రమ్మనగా వెళ్లిన తర్వాత స్వస్థత చేకూరింది. ఆనాటి సంప్రదాయం ప్రకారం 8 సంవత్సరాల ఇందుమతిని 38 సంవత్సరాల గబ్బిడి జానకిరామయ్యకి ఇచ్చి వివాహం చేశారు. జానకిరామయ్యకు ఆ సంవత్సరం పక్షవాతం వస్తే బాలా త్రిపుర సుందరి దర్శనమిచ్చి నీవు సదా సువాసినివి అని ఇందుమతమ్మను దీవించింది. భర్త ఆరోగ్యం మెరుగయ్యింది. అప్పటి నుంచి ఇందుమతమ్మతో అత్తవారింట్లో అందరూ చాలా ప్రేమగా ఉంటూ ఉండేవారు. త్యాగరాజ కీర్తనలో వలె మా జానకి చెరబట్టగా మహారాజు వైతి అన్న తీరులో పౌరోహిత్యం చేసే భర్త సంపాదన మెరుగై బందరులో సొంత ఇల్లు కట్టుకున్నారు. తన నగలతో పొలం కొని హాయిగా సంసార జీవితం గడిపి 5 పిల్లల తల్లి అయ్యింది ఇందుమతమ్మ. సాధన నిరంతరం కొనసాగుతూనే ఉన్నది. ఇందుమతమ్మ తన 33 సంవత్సరాల వయస్సులో అమ్మవారితో మాట్లాడడం జరిగింది. ఆ రోజులలో కూరగాయలకు ఇళ్లలో వేరే గది ఉండేది. వాళ్ల కూరగాయల గదిలో అమ్మవారు తను అక్కడే ఉన్నట్టు చెప్పగా ఆ గదిని దేవుని గదిగా మార్చి అక్కడ సీతారాముల విగ్రహాలను ఉంచారు. నేను ఇక్కడ ఉన్నాను అని అమ్మవారి మాటలు వినిపించాయి. అమ్మవారు సగం నైవేద్యాన్ని ప్రసాదంగా మిగిల్చి తినమనగా ఆ సమయంలో భర్త అందమైన అమ్మాయిని నాగుపాముని చూడటం జరిగింది. ఆయన భయపడి ఆ విధంగా జరగటానికి ఆమె దెయ్యమో దేవుడో తెలుసుకోలేని స్థితిలో పడ్డాడు. ఆయన భయపడి భార్యను అన్నం తినవద్దని కేకవేశాడు. వేపాకు తినమని కఠినంగా చెప్పగా ఆమె ఆ రకంగా 6 నెలలు వేపాకు తిని బతికింది. ఆ రోజులలో అమ్మవారు రాజరాజేశ్వరి మంత్రోపాసన చేయగా కొలది నెలల్లోనే మంత్రం సిద్ధించి ఆమెకు తెలియకుండానే కొన్ని శక్తులు వచ్చాయి. వాటిని చూసి భయపడిన జానకిరామయ్య గబ్బిట చిట్టయ్య గారనే మంత్రోపాసకుడి దగ్గరకు తీసుకెళ్లగా ఆయన ఇందుమతీదేవిని చూసి ఆమెను సాక్షాత్తు పరాశక్తి స్వరూపంగా గమనించి వాళ్ల ఇంట్లో ఉన్నది ఆదిలక్ష్మీ కామేశ్వరి అని అభివర్ణించాడు. ఆ రోజు నుంచి జానకిరామయ్య గారు కూడా లలితా సహస్రనామం పారాయణం చేస్తూ ఆమెకు అనుకూలించడం జరిగింది. అప్పటి నుంచి సంసార జీవితానికి దూరంగా ఉన్నారు. ఇందుమతమ్మ గారి నుదుట దీపం వెలుగుతున్నట్టు కనబడింది. కుండలిని ప్రచోదనం జరిగింది. సర్వశక్తులు అమ్మకు వచ్చి చేరినవి. తరువాత అమ్మగారు అనేక లీలలు చేయడం జరిగింది. కూతురికి పుట్టిన బిడ్డ ప్రాణం లేకుండా జన్మిస్తే వేపాకు రసం నోట్లో పోసి బతికించింది. దాదాపు మహిమలన్నీ వేపాకు రసంతోనే చేసేవారు. ఆ వేపాకు రకరకాల రుచులతో అందరికీ అనుభవాలు కలిగించేవి. ఆ అనుభవాలు కనిపించిన వారికి సమస్త రోగాలు నయమయ్యేవి. సంతానహీనులకు సంతానం కలగటం, కోర్టు కేసులు గెలవటం, తగాదాలు తీరటం, భార్యాభర్తలు విడిపోయి ఉన్నట్టయితే వారు కలుసుకోవడం, అలా వారి ప్రారబ్ధం ఆ రోజుతో తీరిపోతూ ఉండేది. అమ్మగారి ఇల్లు దేవాలయంగా మారిపోయి వారింట్లో నవరాత్రులు, హనుమత్ జయంతి, శంకర జయంతి, శ్రావణ మంగళవార వ్రతాలు, కృష్ణాష్టమి, దుర్గాపూజ, వినాయక చవితి, శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉండేవి. ఆ సమయంలో అమ్మవారిపై దేవి ఆవహించడం జరిగేది. అప్పుడు 108 బిందెల నీళ్లతో స్నానం చేయించేవారు. అప్పటికి గాని అమ్మవారు శాంతించేది కాదు. ఒకసారి నూతిలో నీళ్లన్నీ అయిపోతే అమ్మ గంగా, యమున, సరస్వతులను రమ్మనగానే నూతిలో నీరు ఊరి పైకి రావటం జరిగింది. అమ్మకు ప్రకృతి శక్తులన్నీ ఆధీనంలో ఉండేవి. ఇందుమతి అమ్మవారు తమ శిష్యురాలైన లీలావతి అనే 18 సంవత్సరాల అమ్మాయికి సమస్త పూజా విధానం, మంత్రాలు నేర్పి మంత్రోపదేశం చేయటానికి అర్హత ప్రసాదించారు. బందరు దర్భా శకుంతలమ్మ గారి ఇల్లు దానం ఇవ్వగా అక్కడ చంద్రమౌళీశ్వర, రాజరాజేశ్వరి విగ్రహాలు, రాగివేరు, గుమపాదుకలు, గణపతి విగ్రహాలకు అమ్మగారి పెద్ద కొడుకు పాండురంగారావు గారు ప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించారు. ఆ పూజా మందిరంలోకి దేవతలు, మహర్షులు వచ్చి పూజించిన నిదర్శనాలు కనిపించేవి. తెల్లవారి లేచి చూడగా 1000 రేకుల చామంతి పూలు పూజా మందిరంలో కనిపించేవి. అమ్మవారు భక్తుల రోగాలను తాను భరించడం కూడా జరుగుతూ ఉండేది. ఒక భక్తునికి పక్షవాతం వచ్చి కాళ్ళు చచ్చుబడిపోగా అమ్మ దానిని స్వీకరించి ఇంట్లో దేకుతూ తిరిగింది. గంధర్వరాజు మంత్రముపదేశించగా విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేవారు. కుజదోషం వల్ల వివాహం కాని వారికి మంగళచండీ మంత్రం ఉపదేశించేవారు. చనిపోవటానికి సిద్ధంగా ఉన్న వారి ఆయుర్దాయం పొడిగించటం కూడా జరిగింది. ఒంటి మీదికి అమ్మ ఆవహిస్తే ఇందుమతి అమ్మగారి బరువు విపరీతంగా పెరిగిపోయేది. తెలుగు రాని వారు వస్తే అమ్మ వారి భాషలోనే మాట్లాడేవారు. భగవంతునికి రాని భాష ఉండదు కదా. అమ్మగారి భర్త జానకిరామయ్య గారు 1948వ సంవత్సరం నవంబర్లో దేహం చాలించారు. అప్పుడు అమ్మవారు ఇందుమతమ్మ గారి పైకి ఆవాహించి జానకిరామయ్య మరణించలేదని, ఇందుమతమ్మ బ్రతికినంతకాలం ఆయన్ని తన వద్దే ఉంచుకుంటానని అమ్మవారు చెప్పగా ఆమె నిత్య సువాసినిగా ఉన్నారు. అప్పుడప్పుడు లోకాచారం ప్రకారం బొట్టు పసుపు లేకుండా ఉంటే పూజా సమయంలో వాటంతటవే బొట్టు పారాణి వచ్చి చేరేవి. ఇందుమతమ్మ గారు తన భక్తురాలైనటువంటి లీలమ్మ గారి ఒడిలో 1976వ సంవత్సరం ఏప్రిల్ నెల 6వ తేదీన శరీర త్యాగం చేశారు. దర్భా శకుంతలమ్మ గారిచ్చిన ఇంట్లో బందరు రామానాయుడుపేట నేటి వావిలాల వారి వీధిలో ఈ రోజు వరకు నిత్య పూజలు, ఆరాధనోత్సవాలు, పండుగలకి ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. శకుంతలమ్మ గారు మరణించిన తరువాత వారి శిష్యులు కామేశ్వరి, కామేశ్వరుల పీఠాన్ని గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని ఎర్రబాలెం గ్రామం శ్రీనగర్ కాలనీలో నూతన మందిరం నిర్మించి నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. విగ్రహాలను కూడా పునఃప్రతిష్టం చేశారు. అక్కడ ఒక వేద పాఠశాల కూడా నడుస్తున్నది. సంసార జీవితంలో ఉంటూ ప్రసిద్ధికెక్కిన మహనీయులలో గబ్బిట ఇందుమతీదేవి గారు ఒకరు. గురువుగారు గబ్బిట చిట్టయ్య గారు కోరటం వలన అమ్మ పేరు గబ్బిట ఇందుమతీదేవిగా మారింది. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగిని గబ్బిట ఇందుమతమ్మ గారి చరిత్ర 2017వ సంవత్సరం అక్టోబర్ నెల వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.